హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి సంధ్య, చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూస్తూ ఉంటే అంటున్నారు. కానీ వీడియోకి లైక్ ఇవ్వడం కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ మర్చిపోతూ ఉన్నారు. కంటెంట్ యూస్ఫుల్ అని అనిపిస్తే మాత్రం లైక్ చేయకుండా ఉండకండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దామా? వీడియోస్ని రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. దీనికి రీజన్ కూడా నేను నిన్న పోస్ట్ చేశాను కదా. సో హెల్త్ అస్సలు సపోర్ట్ చేయట్లేదు. చాలా హై ఫీవర్తో, ఇంకా త్రోట్ పెయిన్ అయితే అసలు మామూలుగా లేదు. వాటర్ మింగడానికి కూడా అవ్వట్లేదు అనమాట. అంత సివియర్ పెయిన్ ఉంది. నేను ఇప్పుడు వాయిస్ ఇస్తున్న టైంలో కూడా చూసుకుంటే జస్ట్ 60 to 70% మాత్రమే రికవరీ అయ్యాను. వీడియోస్ విషయమైనా, షూట్ అయినా, ఈ ఎడిటింగ్స్, వాయిస్ ఓవర్స్ ఇవన్నీ పక్కన పెడితే మనం నార్మల్గా హెల్త్ బాగాలేదు అంటే అసలు ఏ పని చేయలేం కదా. యాజ్ ఏ మదర్స్గా చూసుకుంటే కొంచెం వాళ్ళకు బాగున్నా సరే లేచి ఇక ఏ మాత్రం తగ్గకుండా అన్ని పనులు చేసుకుంటారు పిల్లల కోసం. అసలు లేవలేకపోతున్నప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ అయినా సరే అప్పటికప్పుడు ఆర్డర్ చేసేసుకుందాంలని అనుకుంటే అది కుదరదు. నేహాకి కనిష్కాకి అస్సలు తినరు వాళ్ళైతే. మళ్ళీ చాలామందికి డౌట్ రావచ్చు, ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా నేను పునుగులు వేసాను అనమాట, చిన్న చిన్న పిల్లలు తింటారు కదా అని ఈవినింగ్ అయితే. సో ఈ క్లిప్స్ అన్నీ కూడా నాకు హెల్త్ నార్మల్గా ఉన్నప్పుడు చేసిందే.
ఎరేజర్ ఇక్కడ ఉంది. న్యూ ఎరేజర్స్ నా బర్త్డేకి ఇచ్చారు.
బర్త్డేకి వచ్చిందా నీకు అది?
నాన్న ఇచ్చారు నాకు.
సరే, మీరిద్దరు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నువ్వు ఇచ్చావు. స్కూల్కి సర్ది పెట్టుకుంటున్నాను.
సర్దేసుకుంటున్నావా? వెరీ గుడ్ జాబ్ తల్లి. So school is going to be start. So yeah, first day of school కూడా షేర్ చేస్తాను, ఓకేనా?
First day of school.
నీలాగా బుల్లి బుల్లి పాపలు ఉంటారు కదా.
నా హైలైటర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర.
యా, హైలైటర్స్ ఇది కూడా నీ బర్త్డేకి వచ్చిందా? ఓకే. అండ్ నీలాగా బుల్లి పాపలు ఉంటారు కదా, అక్కలాగా నీలాగా, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. So here we're going to give them tips, right? నువ్వేమేమి ఎలా రెడీ చేసుకుంటావు, ఎలా నువ్వు ప్రిపేర్ చేసుకుంటున్నావు నీ స్కూల్ ఫస్ట్ డే of స్కూల్కి?
My school నా డిఫరెంట్ కాయిన్స్. ఇది నాది మళ్ళీ వచ్చింది.
ఫ్రోజెనా? యా, ఏముంది లోపల?
లోపల చూడండి.
ఏమీ లేదు కదా, ఇంకా పెట్టేసావా?
నా బర్త్డేకి వచ్చింది.
వావ్ మమ్మా,
నా బర్త్డేకి వచ్చింది అది.
బర్త్డేకి వచ్చిందా నీకు ఇది? డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి నాన్న దీంట్లో. Yeah, nice.
అది
కనిష్క, నేహా, ఏంటి?
We are arranging our school Bags and our books and our stationery.
School bag I need to wash. Mamma wash చేయాలి school bags. Okay, and Kanishka you will get a new one from the school. And here yeah we need to buy.
No. Yeah.
మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, దుబాయ్ నుంచి అప్లోడ్ చేసిన వీడియోస్లో నా ఫేస్ పై డార్క్ స్పాట్స్ని అబ్జర్వ్ చేసే ఉంటారు. సో దీనికి ఒక మంచి simple and effective skin care product అయితే మన వ్యూయర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ మన వ్యూయర్స్ కూడా చాలా మంది ఒక మంచి ఫేస్ సిరమ్ని సజెస్ట్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. Here it is, Himalaya dark spot clearing turmeric face serum. It's from a brand I trust and used for years. ఇందులో మెయిన్గా ఆర్గానికల్లీ సోర్స్ టర్మరిక్ని యూజ్ చేస్తున్నారు. Himalaya dark spot clearing turmeric face సీరంలో మనకు 10% glycolic acid and 2% niacinamide ఉన్నాయి. ఇవి మనకు స్కిన్ని డార్క్ స్పాట్ ఫ్రీగానే కాకుండా గ్లోయీగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తాయి. ఫ్యూ డ్రాప్స్ ఇలా సీరమ్ని మన ఫేస్ పై అప్లై చేసుకున్న తర్వాత మైల్డ్గా మన ఫింగర్ టిప్స్తో ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్న తర్వాత మనం మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫేస్ సీరం యొక్క గుడ్నెస్ లాక్ చేసి మన స్కిన్ కూడా గ్లోయీగా ఉంటుంది. పొటెంట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న ఈ సీరంతో మనం డార్క్ స్పాట్స్ని అలాగే బ్లెమిషెస్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా డార్క్ స్పాట్ ఫ్రీ స్కిన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రోడక్ట్ ఇప్పుడు Amazon, Flipkart, Nykaa, Himalayas app and వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి అండ్ స్పెషల్ డిస్కౌంట్ని గ్రాబ్ చేసేసుకోండి.
ఇది Hello Kitty. Hello Kitty.
Hello Kitty, hello Kitty, yes, open it.
Hello Kitty.
Kanishka Neha ఏం చేస్తారంటే కాయిన్స్ని ఇలా సేవ్ చేస్తున్నారనమాట. జస్ట్ కాయిన్స్ ఎక్కడన్నా ఉన్నప్పుడు వీటిలో కలెక్ట్ చేసుకుంటారు. చాలా క్యూట్గా ఉన్నాయి అసలు.
ఇది కూడా నా కాయిన్. ఇది కూడా నా saving coin.
ఏ these are your savings. Nice నాన్న, గుడ్.
నావి hair band.
ఇలా సేవ్ చేయాలి. ఓకే, మనీని close it Kanishka, close it.
నావి hair band. Okay.
And so okay, ఇవి అయ్యాయి. Where is your personal diary Nihamma?
Personal diary.
This is Kanishka's personal diary and Neha's personal diary.
Pink, pink.
So yeah, whenever they want to write something, they will take this and they will write.
And
Yes, ఇవి వచ్చేసరికి colourings and drawings, magic,
ఇవి magic drawings.
yeah, work water books అన్నమాట ఇవి మ్యాజిక్.
ABCD కూడా ఉన్నాయి.
ఓకే, నైస్ నాన్న.
ABCD.
ఇవేమో ఇంకా కలరింగ్స్, డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అనమాట. మన వేదాస్, ఉపనిషత్స్, మొత్తం పురాణాలు అన్నీ కూడా పిల్లలకి అర్థమయ్యే విధంగా క్యూట్ స్టోరీస్ ఫామ్లో ఉంటాయి. చాలా బాగుంటుంది.
నావే ఇవి.
ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉంటుందో దీనికి రిలేటెడ్గానే పిక్చర్స్ ఇచ్చి ఉంటారు అండ్ ఈజీగా అర్థమవుతుంది అనమాట వీళ్ళకి. గ్రాస్ప్ చేస్తారు వాళ్ళు కూడా నేమ్స్ కానీ క్యారెక్టర్స్. సో ఆ నేమ్స్ గుర్తుపెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది ఇలాంటి స్టోరీ బుక్స్తో. So here I started few. ఇదన్నమాట ఈ బుక్ స్టోరీ. అల్లరి చేసావా నువ్వు?
అక్కడ
అల్లరి చేసావా నువ్వు? బాగా అల్లరి చేసావా? కొంచెం అల్లరి చేసావా?
నాన్న పట్టుకున్నాను.
నాన్న పట్టుకుంటారు కానీ నువ్వు
నాన్న నాకు ఇష్టం లేదు.
నాన్న నీకు ఇష్టమయ్యాడా? సరే, కానీ ఎందుకు నాన్న ఇష్టము?
నా అమ్మ ఇష్టం లేదు.
అమ్మ ఇష్టం లేదా నీకు? ఎందుకు?
నాన్న అన్ని కొనిస్తారు, అమ్మ అన్ని కొనియరు.
అమ్మ అన్నీ కొనివ్వదు, అమ్మ స్ట్రిక్టా?
ట్రాలీ బ్యాగ్ కొనియావు కాబట్టి నువ్వు
అమ్మ ఇష్టం లేదు అంతేనా? Okay fine.
నన్ను ట్రాలీ బ్యాగ్ కొనిస్తాడు.
కనిష్కకి trolley school bag, trolley bags ఉంటాయి కదా, సో అలాంటిది కావాలంట. అది నేను కొనివ్వలేదు కాబట్టి అమ్మ అంటే ఇష్టం లేదు. That's fine, that's fine Kanishka. మా అమ్మంటే ఇష్టం లేదన్న మళ్ళీ ఎందుకు చూపిస్తున్నావు నాకు ఇప్పుడు ఇది? Bring yours Neha, bring yours. And first thing ఏంటంటే మనం పిల్లలకి నేర్పించాల్సింది వాళ్ళు అడిగినవన్నీ కూడా మనం కొనివ్వకూడదు. Yes, should not buy.
అది పట్టి
Kannayya, should not buy unnecessary things. Should not buy. Tell what mamma is telling. Kanishka.
మా దగ్గర లైట్ వస్తుంది.
So ఇదన్నమాట క్రయాన్స్ అని, షార్ప్నర్స్, ఎవ్రీథింగ్ ఇంకా రెడీ చేసేసుకోవాలి. These are erasers. Okay, అది కాదు స్కూల్ బ్యాగ్. ఇక లంచ్ బాక్స్ విషయానికి వస్తే ఇవి వచ్చేసి ఆల్రెడీ నేను వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా, దుబాయ్ నుంచి తీసుకొచ్చాను. నాకు బాగా నచ్చాయి అనమాట ఇవి. యాక్చువల్గా లోపల మొత్తం కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉండి బాగుంది. కనిష్కకైతే ఫుడ్కి అండ్ స్నాక్స్కి ఒకటి సరిపోతుంది. నీహాకు కూడా ఒకటి స్నాక్స్, ఆల్రెడీ తనకి లంచ్ బాక్స్ ఉంది కాబట్టి. సో ఉన్న వాటిని కూడా ఇవే యూజ్ చేయాలి, కొత్త వాటినే అని లేదు, నేను సేఫ్ సైడ్గా తీసుకొచ్చాను అనమాట. ఇవి యూజ్ అవుతాయిలే స్నాక్స్కి అలాంటి వాటికి అనేసి. ఫ్రూట్స్కైనా కట్ చేసి పంపించడానికి కూడా మనకు బాగుంటుంది బాక్సెస్. సో ఉన్న ఆల్రెడీ యూజ్ చేస్తున్న లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్న లంచ్ బాక్సెస్ని వాటిని కూడా రీయూజ్ చేస్తాను, వాటిని పంపిస్తాను అండ్ వాటితో పాటు వీటిని కూడా. ఇదన్నమాట లంచ్ బాక్స్ స్టోరీ. ఈ క్యూట్ హెడ్ బ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో, చాలా సింపుల్గా క్యూట్గా అనిపించి అక్కడ నుంచి దుబాయ్లోనే తీసుకున్నాను, బాగుంది.
Piece is this, Kanishka?
King, king,
This one? King, correct. And for king, which piece, which notation we have for king?
queen, queen.
For king, we have capital K, okay? For king, okay? For queen, which notation we have?
ఇవాల్టి వ్లాగ్లో పర్టికులర్గా కిడ్స్ స్కూల్ రీఓపెనింగ్కి ముందుగా ప్రీపెప్స్ ఉంటాయి కదా, సో వాటిని షేర్ చేశాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, పేరెంటింగ్ టిప్స్ షేర్ చేయండి, అలాగే పిల్లలకి మీరు ఏమేమి పెడతారు ఫుడ్స్నైనా సరే, లేకపోతే వాళ్ళకి రెడీ చేయడానికైనా ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, వీటన్నిటిని ఎలా అరేంజ్ చేసుకుంటారు, అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉండండి వ్లాగ్స్లో అని పర్సనల్గా డిఎమ్స్ చేస్తూ ఉంటారు. సో అందుకే ఇక్కడ షేర్ చేశాను, ఎవరికైనా యూజ్ అవుతుందని. హోప్ పిల్లలతో నా ఫన్నీ కన్వర్జేషన్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఫైనల్గా కనిష్కానైతే చెస్ క్లాస్లో జాయిన్ చేసేసాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎగ్జైట్మెంట్ ఒకవైపు, ఇంకో వైపునైతే భయంగా కూడా ఉంది. ఖచ్చితంగా ఉంటుంది ఇది. సో బెస్ట్ స్టెప్ వేసామా లేదా, మనం తీసుకున్న కరెక్ట్ డెసిషనా కాదా అని కూడా చాలాసార్లు ఆలోచించాను. దీని గురించిన డీటెయిల్స్ అయితే క్లియర్గా అప్కమింగ్ వీడియోస్లో మన వ్యూయర్స్ కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ పూజ విషయానికి వస్తే సాయంత్రం కిడ్స్ స్టడీ టైం అండ్ వాళ్ళతో టైం స్పెండ్ చేసిన తర్వాత చక్కగా పూజకన్నీ కూడా సిద్ధం చేసుకొని ప్రశాంతంగా ఎలాంటి హడావిడి లేకుండా పూజను చేసుకుంటాను. మన ఛానల్లోని బ్రహ్మముహూర్తం పూజా వీడియోస్ చూసి చాలామంది దీనికి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తూ ఉంటారు. అయితే పర్టికులర్గా చూసినట్లయితే బ్రహ్మముహూర్తంలో పూజ అన్నది చాలా అంటే చాలా కష్టమైనది. అసలు ఒక మాటలో చెప్పాలంటే క్లిష్టమైన పనే అని చెప్పచ్చు. అలా అని అసాధ్యమైనదని కాదు కదా. నేను ప్రతి పూజా వీడియోలో ఈ విషయాన్ని చెప్తాను. మన ఇంట్లో మన పరిస్థితులు వేరొకరింట్లో ఉండాలని లేదు, అలాగే వారు కూడా మనం చేసినట్లే చేయాలని లేదు. ఎవరి అభిరుచులు అలాగే వారి వారి ఇంటి పద్ధతులు ఉంటాయి కదా, అలాగా చక్కగా చేసుకోవచ్చు. ఒకరు ఎవరైనా సరే మంచి పని చేస్తూ ఉన్నారు, చక్కగా మనం కూడా చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చు. లేదు మనకు కష్టంగా ఉంది మనం చేయలేమని అనుకుంటే కనుక ఆ పని చేయకపోవడమే మంచిది. ఇంకొక వైపున చూస్తే బ్రహ్మముహూర్తంలో పూజ మేము ఇంతవరకు చేసుకోలేదు, ఇప్పటి నుంచి మొదలు పెడుతున్నామని కూడా కొన్ని సంవత్సరాల ముందే మన వీడియోస్ని చూసి ఫాలో అవుతూ ఇప్పటికీ దాన్ని కొనసాగించే వారు కూడా ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది పూజను చేసుకున్న తర్వాత అని కూడా కమెంట్స్లో చెప్తూ ఉంటారు. అలాగని బ్రహ్మముహూర్తంలో పూజను 365 రోజులు మనం చేయగలమా అంటే అది అసాధ్యమే. ఖచ్చితంగా కొన్ని రోజులు మనం చేయలేని రోజులు ఉంటాయి, మన ఆరోగ్యం సహకరించని రోజు ఉంటుంది, పనుల వల్ల కావచ్చు, ఒత్తిడి వల్ల కావచ్చు, దేని వలనైనా అది మిస్ అవుతూ ఉంటుంది కదా. చక్కగా అలాంటి వాతావరణాన్ని, అంత పాజిటివ్ ఎనర్జీనే సాయంత్రం వేళను కూడా మనకు సూర్యాస్తమయం తర్వాత ఆ వ్యవధి ఏదైతే ఉంటుందో చక్కగా పూజను మనం ఎలాగైతే నిర్వర్తించాలనుకుంటున్నామో, స్వామి అమ్మవార్లను ఆరాధించాలనుకుంటున్నామో మన వంతుగా మన శక్తి మేరకు చేసుకోవచ్చు.
ఈ విషయం కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా చాలామందే ఉంటారు కదా, అందుకనే ఇక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. మనం ఆ తెల్లవారుజామున 4 గంటలో, 4:30 నుంచో లేకపోతే 6 గంటల లోపు మనం పూజను చేసుకోవాలంటే దీని వెనక చాలా పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటిని శుభ్రపరచుకోవాల్సి ఉంటుంది. అలాగే గుమ్మం దగ్గర ఒక చిన్న ముగ్గునైనా వేసుకొని అలంకరించుకొని చక్కగా పూజాస్థలాన్ని తడిబట్ట పెట్టి శుభ్రపరచుకొని ముందు రోజు స్వామివారికి పూజలో సమర్పించిన ఆ పుష్పాలన్నింటినీ తీసి నిర్మాల్యం చేసి తాజాగా ఉన్న పువ్వులను మళ్ళీ స్వామి అమ్మవార్లకు అలంకరించి చక్కగా మనం ఇంట్లో అందంగా కళగా ఉండడానికి దీపారాధన చేసుకొని స్వామివారిని అర్చించి పూజిస్తూ ఉంటాం కదా. ఈ ప్రక్రియ అంతా కూడా ఇంటికి ఒక లక్ష్మీ కళను తీసుకొస్తుంది. అసలు ఈ పూజ, ఈ అలంకరణలు, ఈ దీపారాధన తెల్లవారుజామున చేసుకోవడం కానీ సాయంత్రం వేళన చేసుకోవడం కానీ వీటి వలన మనకి ఏదైనా ప్రయోజనం ఉందా అని కూడా చాలామంది అంటూ ఉంటారు. మాకు వేరే పనులుంటాయి, బయటకు వెళ్ళాల్సి ఉంటుంది, ఉద్యోగాలు చేసుకోవాల్సి ఉంటుంది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే వీటన్నింటికీ కావాల్సిన ఆ ఎనర్జీ, కాన్ఫిడెన్స్, పేషెన్స్, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఓర్పు, సహనం, ఇవన్నీ కూడా స్వామి అమ్మవార్ల ఆరాధన, వారిపై ఉన్న భక్తి వలన కూడా నీలో నెలకొంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే లైఫ్లో సక్సెస్ అయిన పీపుల్ని, అంతెందుకు 2024లో వరల్డ్ చెస్ ఛాంపియన్ అయిన గుకేష్ గారిని ఒక ఇంటర్వ్యూయర్ ఇలా అడిగారు, మీరు నైట్ అవులా లేకపోతే మార్నింగ్ పర్సనా అని. ఆబ్వియస్గా నేను 4 AM person అని తను కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నప్పుడు నాకే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రౌడ్గా అనిపించింది తను చూస్తూ ఉంటే. మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, బ్రహ్మముహూర్త సమయం అన్నది దైవారాధనకు ఎంత అనుకూలమైనదో అదేవిధంగా మనం జీవితంలో సాధించాలి అనుకున్న దానికి దాని మీదుగా సాధన చేయడానికి కూడా అంతే అనువైనదని. వరల్డ్ ఛాంపియన్ అన్నది అందరికీ సాధ్యమయ్యేది కాదు, కానీ తన పేరెంట్స్ సపోర్ట్ ఎంత ఉన్నా సరే తన హార్డ్ వర్క్ అండ్ కమిట్మెంట్ ఇందులో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. డెఫినెట్గా అలాంటి పర్సన్స్ని మనం ఇన్స్పైరింగ్గా తీసుకుంటే కనుక లైఫ్లో ఇంకో స్టెప్ మనం ముందుకు వెళ్ళడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ విషయాన్ని పక్కన పెట్టి తెల్లవారుజామున ఆ బ్రహ్మముహూర్త సమయంలో వేరే వాళ్ళు పూజను చేసుకుంటూ ఉన్నారు, లేకపోతే ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు, అయ్యో మనం చేయలేకపోతున్నామే, ఇలా ఎలాంటి ఆలోచనలు లేకుండా చక్కగా మీరు ఎందులో అయితే ఏ పనినైతే సాధించాలి, ఏ విషయాన్నైతే చక్కగా నేర్చుకోవాలనుకుంటున్నారో దానిపై ధ్యాస పెడితే సరిపోతుంది. ఒక్కోసారి లైఫ్లో డౌన్ఫాల్ కూడా మనకు బెస్ట్ లెసన్స్ని నేర్పిస్తుంది. వాటి నుంచి ఇంకా మెలకువలు నేర్చుకొని మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి, సక్సెస్ అవ్వడానికి హెల్ప్ అవుతాయని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎప్పుడైనా సరే down to earth nature and gratitude towards God, ఈ రెండు విషయాలు నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
ఇప్పుడైతే వీడియోస్ రిలేటెడ్గా నా ఒపీనియన్ని మన వ్యూవర్స్ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది లెంతీ వీడియోస్ పెట్టండి సంధ్య, మాకు కూడా హెల్ప్ అవుతుంది, ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మేము కూడా మోటివేట్ అవుతూ ఉన్నాము, వీడియో చూస్తున్నంతసేపు చాలా ప్లెజెంట్ ఫీల్ ఉంటుంది, అప్పుడే అయిపోయిందని అనిపిస్తూ ఉంది అని చాలామంది కమెంట్స్లో అంటూ ఉన్నారు. అయితే లెంతీ వీడియోస్ చేయాలంటే చాలా ఈజీనే, కాకపోతే వాయిస్ ఓవర్స్ కానీ ఎడిటింగ్స్ కానీ ఈ వర్క్ అంతా కూడా చాలా టైం టేకింగ్ అని చెప్పాలి. అండ్ ఎఫర్ట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. మెయిన్గా ఇప్పటి నుంచి రాబోయే వీడియోస్లో పూజకు సంబంధించిన విషయాలను కూడా మీరందరూ అడుగుతూ ఉంటారు కదా, వాటిని కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. మరి ఎప్పటికప్పుడు మన వ్యూయర్స్కి బెస్ట్ కంటెంట్ని అందించడంలో ఎఫర్ట్స్ పెట్టే విషయంలో వెనకడుగు వేసేది లేదు. దానికి మీ వంతు సపోర్ట్ కూడా అవసరం. ఖచ్చితంగా వీడియో నచ్చిందని అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.